హలో అందరికీ, welcome back to my channel Sri vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మన భద్రాచలంలో ఉన్న భద్రాద్రి రామయ్య టెంపుల్ తర్వాత రెండవ అతిపెద్ద టెంపుల్ జమ్మికుంట దగ్గరున్న ఇల్లంతకుంటలో ఉంది. ఈరోజు ఈ టెంపుల్ని ఎక్స్ప్లోర్ చేద్దామని అనుకుంటున్నా. కాకపోతే అక్కడ వీడియో తీయడానికి పర్మిషన్ లేదు. వీడియో కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, కొంచెం చూడండి అడ్జస్ట్ చేసుకొని. టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత ఇట్లా ఒక చెట్టు కనిపిస్తుంది, ఇదే ఇల్లంద వృక్షం. ఈ ఇల్లంద వృక్షం కింద రాముడు అరణ్యవాసానికి వచ్చినప్పుడు ఇక్కడే బస చేసిండు అని చెప్పి ఈ ఊరికి కూడా ఇల్లందకుంట అని చెప్పేసి పేరు వచ్చింది. తర్వాత టెంపుల్కి లెఫ్ట్ సైడ్ ఇంకా రైట్ సైడ్ రెండు సైడ్లు కూడా ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. ఇక్కడ ఫస్ట్ లెఫ్ట్ సైడ్ చూపిస్తున్నా మీకు, ఇది ఒక ఆంజనేయ స్వామి టెంపుల్. రైట్ సైడ్ తీద్దామంటే అసలు వాళ్ళు తీయనీయలేదు, మళ్ళీ వాళ్ళు ఏమైనా అంటారేమో అని చెప్పి నేను కూడా తీయలేదు. దీని వెనకాలనే దేవుడి అంటే రాముడి యొక్క పాదాలు కూడా ఉన్నాయి. తర్వాత ధ్వజస్తంభం కూడా ఉంది. రాముని యొక్క పాదాలు అని చెప్పిన కదా, ఇవి అవే రాముని పాదాలు. దీనికి ఆపోజిట్లోనే ధ్వజస్తంభం ఉంది. ఈ టెంపుల్కి నాలుగు దిక్కుల నాలుగు ద్వారాలకి ఒక పెద్ద పెద్ద తలుపులు, అంటే పాతకాలంలో ఉంటాయి కదా పెద్ద టెంపుల్కి పెద్ద పెద్ద డోర్స్ ఉంటాయి కదా, అట్లా డోర్స్ ఉన్నాయి. ఇంకా దేవుడు ప్రతిష్ఠించింది అంటే రాముడే స్వయంగా ప్రతిష్ఠించిన శివలింగం కూడా ఉంది, కానీ మేము కవర్ చేయలేకపోయినాం. కొండకి దేవుడి స్వయంభూ రూపం అంటే ఇదే, ఎందుకంటే ఇక్కడ రాముడిది సీత అంతా ఉంటాయట. మేము ఎక్కువసేపు వీడియో తీస్తే వాళ్ళు తిడుతున్నారు, అందుకే తీయలేదు. ఇది లోపల టెంపుల్ లోపల, ఇది టెంపుల్కి సైడ్ ఇన్ని పిల్లర్స్ కనిపిస్తున్నాయి కదా, ఇదంతా కూడా సైడ్కి. ఇవి గోపురం, ఇది ముందు గోపురం ఒకటి ఉంది, ఇది వెనకాల గోపురం అన్నట్టు. నాలుగు సైడ్లు నాలుగు గోపురాలు ఉన్నాయి. ఈ గుడికి ప్రతి సంవత్సరం కూడా బ్రహ్మోత్సవాలు జరుపుతారంట. ఆ బ్రహ్మోత్సవాలు జరిపేటప్పుడు మాత్రం అసలు దర్శనం చేసుకోవడానికి కూడా అస్సలు కుదరదు, చాలా పెద్ద లైన్ ఉంటుంది అని చెప్పి చెప్పారు. మేము ఈరోజు వెళ్ళిన రోజు మాత్రం ఎవ్వరు లేరు కాబట్టి ప్రశాంతంగా దర్శనం చేసుకొని వచ్చినాం. ఇంకా ఈ స్థల పురాణం గురించి చెప్పాలంటే రాముడు వనవాసంకి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నాడు అని చెప్పిన కదా, అప్పుడే రాముని యొక్క తండ్రి దశరథుడు చనిపోయిండు అని చెప్పి రాముడికి వార్త అందింది. ఆ వార్త అందిన తర్వాత ఇక్కడ ఉన్న ఇల్లంద వృక్షం ఉంది కదా, ఆ ఇల్లంద వృక్షం ఉన్న చెట్టు పళ్ళను తీసి రాముడు దశరథునికి చేయవలసిన కార్యక్రమాలన్నీ ఆ పళ్ళతోనే చేసిండు అని చెప్పి స్థల పురాణం చెప్తుంది. ఇక్కడ ఎంట్రన్స్లో పెద్ద తలుపులు అని చెప్పిన కదా, ఇక్కడే వాళ్ళు వీడియో తీసేది ఉంటే నేను ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేసేదాన్ని, కానీ అసలు పర్మిషన్ లేదు, వాళ్ళు అస్సలు తీయనీయలేదు. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?